పూర్వజన్మ పాపం గనక ఉంటే వాళ్ళు అల్పాయుష్కులుగా పుడతారట. అంటే తొందరగా పోతారు వాళ్ళు. మరి అట్లా పాపం అన్నప్పుడు ఏం చేయాలి? మరి ఏ విధంగా మరణం నుంచి తప్పించుకోవాలి అంటే స్కాంద పురాణం చెబుతుంది. ఎప్పుడైతే మీరు నమక చమక మంత్రాలను పఠిస్తారో, జపం చేస్తారో, హవనం చేస్తారో, అభిషేకం చేస్తారో, అర్చనం చేస్తారో పాపాలు హరించబడతాయి. దానివల్ల ఏమో జరుగుతుంది? అకాల మరణం ఇవన్నీ సంప్రాప్తం కాకుండా ఉంటాయి. మనిషి అంటే ఏమనుకుంటున్నారు? ఎన్నో పాపాలు ఉంటాయి మనిషికి, అవన్నీ దగ్ధమవుతాయి. దీర్ఘాయుస్సు కలుగుతుంది వాడికి. బలం బలం వస్తుంది. ఏం బలం అది? మనోబలం, బుద్ధి బలం, ఇవన్నీ సంప్రాప్తమవుతాయి. ధైర్యము.